సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. తమ కలల సౌధము సాకారం చేసుకోవడం కోసం ఎంతో విలువైనటువంటి సమయాన్ని, డబ్బుని ఖర్చు చేయక తప్పదు. కానీ అనేక మంది నేటి కాలంలో గృహప్రవేశాన్ని తూతూ మంత్రంగా ముగించుకొని ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎదుర్కొనేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే వచ్చాయి అని ఆ ఇంటికి ఆపాదిస్తూ బాధపడుతూ ఉంటారు. గృహప్రవేశం ముహూర్తానికి సుమారు 40 నిమిషాల ముందు అరగంట పాటు ప్రధాన ద్వారానికి ఉన్నటువంటి ఆ 4 దిమ్మెలకు ఆయా దేవతల ఆవాహన చేసి వాటికి పూజ చేయడం అనేది ఉంటుంది. ప్రధాన ద్వారానికి పైన ఉన్నటువంటి కమ్మె పైన గణపతి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముహూర్తానికి వాస్తు బలిని నిర్వహించి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గణపతి పూజ, పుణ్యహావచనము, షోడశ మాతృక గౌరీ పూజ, వాస్తు పూజ, క్షేత్రపాలక పూజ, అష్టదిక్పాలక పూజ, నవగ్రహ ఆరాధన, మహాగౌరీ దేవత ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన, ఈ ఈ దేవతల హవనాలు, ఆ తరువాత స్థాపించినటువంటి కలశాల చేత అవబృత స్నానము, సత్యనారాయణ స్వామి వ్రతం ఈ విధంగా ఆచరించినటువంటి వారికి తప్పకుండా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. గృహప్రవేశం చేసేటువంటి పండితులు మంచి వాక్శుద్ధి కలిగినటువంటి వారు, మంచి అనుష్ఠాన బలం కలిగినటువంటి వారి చేత గృహప్రవేశం చేసుకుంటే ఆ ఇల్లు ఆనంద నిలయమవుతుంది. గృహప్రవేశం శాస్త్రీయంగా ఏ విధంగా నిర్వహించుకోవాలి? వెంటనే సంప్రదించండి.